శ్రీమతి నారమ్మ నర్సిరెడ్డి శంకరమ్మ గారి 21వ స్మారక ఉమ్మడి జిల్లా స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ ముగింపు మరియు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి టోర్నమెంట్ స్పాన్సర్ అండ్ సభాధ్యక్షులు శ్రీ నారమ్మ గారి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా వారు మొదటి బహుమతి నగదు బహుమతి ప్రదాత కూడా, అదేవిధంగా దూరెడ్డి రఘువర్ధన్ రెడ్డి గారు సింగిల్ అన్ని డివిజన్లలో ఉన్నటువంటి సింగిల్స్కు నగదు బహుమతి ప్రదాత వారు, సిల్వర్ జూబ్లీ క్లబ్ ఉపాధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, సిల్వర్ జూబ్లీ క్లబ్ కార్యదర్శి ఆవుల రమేష్ గారు, కోశాధికారి బాదం పాండు గారు, టోర్నమెంట్ నిర్వాహకులు silver Jubilee club sports secretary Sabireddy Mohan Reddy గారు, ఉమ్మడి జిల్లా షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు అన్న చక్రి గారు, మన్మోహన్ అన్న గారు. మేము చిన్నప్పుడు సీనియర్ అయినా నేను నిక్ నేమ్స్ పిలుచుకుంటాను సారీ. మరి అదేవిధంగా అన్న తన విలువైనటువంటి సమయాన్ని ఇచ్చి కార్యక్రమం దిగ్విజయంలో పాల్పంచుకున్న కృష్ణారెడ్డి గారికి, ఎంతో దూరం నుంచి చేసినటువంటి బండారు సారాన్న గారికి, వివిధ ప్రాంతాల నుంచి చేసినటువంటి క్రీడాకారులకు, ఈ సిల్వర్ జూబ్లీ క్లబ్ క్రీడాకారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు.
ఆవుల రమేష్ గారు, ప్లీజ్. ఆవుల రమేష్ గారు, ఆవుల రమేష్ గారు.